అనుకుంటారు సహజంగా లోకం కన్నీరు గాచడంతనం అనుకుంటారు సహజంగా లోకం అందుకే జెంట్స్ చాలా మంది కన్నీళ్లు పెట్టుకోరు వానికి ఎంత బాధ కలిగినా ఏకాటికి కళ్ళల్లో నీళ్లు కళ్ళల్లోనే గుక్కుతూ ఉంటాడు కానీ బయటపడడు నిజమే ఒక రకంగా లోకం చెప్పింది ఏడవటం ఒక రకమైన బలహీనత కానీ ఇక్కడ మనం పురుషులు స్త్రీలు అందరూ గుర్తించాల్సింది ఏంటంటే బైబుల్ చెప్పిన అర్థం ఏడుపుకి వేరు బైబులు చెప్పిన అర్థం ఏడుపుకి ఏంటో తెలుసా కన్నీటికి మగసిరి అన్నాడు విచిత్రమైన అర్థం ఇచ్చాడు బైబుల్ ఏడుపుకి బైబుల్ ఇచ్చినటువంటి నిర్వచనం మగసిరి మగసిరి హోషయా గ్రంథములో చెప్పాడు యాకోబు మగసిరి గలవాడై కన్నీళ్లతో దేవుని వేడుకుని చూస్తారా అధ్యాయం గ్రంథము చదువు తల్లి గర్భమందు యాకోబు తన సహోదరుని మడిమను పట్టుకునేను మగసిరి గలవాడై అతడు దేవునితో పోరాడెను అతడు దోతతో పోరాడి జయముందెను అతడు కన్నీరు విడిచి అతని బతిమాలెను బేతేరులో ఆయన అతనికి ప్రత్యక్షమాయను చూసారా మగసిరి గలవాడై దేవునితో పోరాడెను ఏంటి మగసిరి అంటే అతడు దూతతో పోరాడి జయముందని ఎట్లా పోరాడాడు అక్కడ చెప్పాడు కన్నీరు విడిచి అతని బతిమాలి అని కన్నీటి ప్రార్థన విధవతనం అనుకోవద్దు మనుషుల దగ్గర ఆడవద్దు మనుషుల దగ్గర దేహి అనొద్దు మనుషుల దగ్గర దండాలు దశకాలు పెట్టి అక్కడ కాలు తీసుకోవద్దు మనుషుల దగ్గర అది వెధవతనం దేవుని ముందుకెళ్ళి ఆయన కాళ్ళు పట్టుకో అది మగసిరి దేవుని దగ్గరికి వెళ్ళి కన్నీరు గారు అది మగసిరి దేవుని దగ్గరికి వెళ్ళి అంగార్చు అది మగసిరి అక్కడ నువ్వు దుఃఖపడితే అక్కడ నువ్వు కన్నీరు విడిస్తే అక్కడ నువ్వు ఆయన పాదాలు పట్టుకుంటే ఎవడి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదా అక్కడ నువ్వు కన్నీరు గార్చి మొర పెట్టగలిగితే దగ్గరికి పోయి నువ్వు ఆడవాల్సిన అవసరం లేదు మొత్తం నా తండ్రే చూసుకుంటాడు అర్థమైతే ఇక నుంచి ఆ చేయి కృప మనందరికీ తోడై ఉండును